హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our S L V C channel. ఈరోజైతే మీకు మన తెలుగు వంటకాల్లో బాగా ఇష్టమైనవి గారెలు కదండి అందరికీ. పాకం గారెలు, పెరుగావడలు అయితే చూపించాలనుకుంటున్నాను మీకు ఈజీ ప్రాసెస్లో చూద్దామండి. ఈరోజు మా క్యాటరింగ్లో అయితే మేము గారెలు చాలా వేసామండి ఆర్డర్ వచ్చిన వల్ల. దాంట్లో ముందైతే గ్రైండర్లో బాగా మెత్తగా అయితే ఆడుకోవాలండి. గుళ్ళు నానబెట్టుకున్నాం, సాయి గుళ్ళు నానబెట్టినవి. అలా ఆడిన పిండిని మెత్తగా ఆడిన తర్వాత ఒకసారి కొంచెం ఉప్పు కలుపుకుని ఇలా మద్దన చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత బాగా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా అయితే గారెలన్నీ వేసుకుందామండి. చూసారు కదండి, లోనంతా కుక్ అయ్యేలాగా లో ఫ్లేమ్లో అయితే వేయించుకోవాలి. మంచి కలర్ వచ్చిన తర్వాత అయితే తీసి పక్కన పెట్టుకుందామండి అన్నిటిని. పాకం అయితే రెడీ చేశానండి, మీకు పాకం కూడా చూపిస్తాను పాకం గారెలకి. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకుని ఒక పాన్ పెట్టుకుని కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలండి, ఒక గ్లాస్ వాటర్ వరకు. నేను ఒక అరకిలో బెల్లం వరకు తీసుకున్నానండి. ఒక చిన్న గ్లాసు పంచదార కూడా వేసాను. వీటిని కరిగిన తర్వాత ఈ పాకంలో తుక్కేమి లేకుండా వడపోసుకోవాలండి ముందుగా. ఎందుకంటే మీకు దాంట్లో ఏమన్నా ఇసుక, పంచదారలో తుక్కు లాంటివి వస్తాయి కదండి, కొంచెం బెల్లంలోని చెరుకు తుక్కు లాంటివి, అవన్నీ వడపోసేసుకుని మళ్ళీ ఆ పాన్లోనే శుభ్రంగా కడిగి ఆ పాన్లో వేసేసి పాకం తీసుకొచ్చి కొంచెం లేతగా లేత పాకంలోనే ఉంచుకోవాలండి పలచగా. చూపించిన విధంగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి ఈ లేత పాకంలోనే. దీంట్లోనే మనం కొద్దిగా నెయ్యి, కొద్దిగా యాలకుల పొడి వేసుకుందామండి. ఈ వేడి మీద వేడి వేడి గారెలు తీసుకొచ్చి అయితే వేసేసుకోవాలండి. చూపించిన విధంగా కలుపుకొని వేడి మీదే వేడి వేడి గారెలు అయితే పక్కన వేస్తున్నాం కదండి మనం, అవి తీసుకొచ్చి వేసేసుకుందాం. మీకు వేడి గారెలు వేస్తేనే పీల్చుకుంటాయండి. కొద్దిసేపటికి పాకం అంతా పీల్చేసుకుంటుంది, ఏమి ఉండదండి. మీకు చూపించ మామూలుగా ఇప్పుడు వెంటనే తీసేస్తున్నాను కాబట్టి మూత వేస్తాను కొద్దిసేపటికి. ఒకవేళ పీల్చలేదు అని మీకు అనిపిస్తే కనుక ఫోర్క్ తోటి చిన్న చిన్నగా హోల్స్ అయితే పెట్టుకోవచ్చండి గారెలకి, మీకు వెంటనే పీల్చుకుంటుంది. చూసారు కదండి, కొద్దిసేపటికైతే పాకం అంతా పీల్చుకుంటుంది. పాకం అయితే పలచగానే ఉండాలండి, ఎప్పుడూ చిక్క చిక్కబడనివ్వకూడదు, ముదర పాకం అయితే రాకూడదు. చూసారు కదండి, అలా ఫోర్క్తో చిన్న చిన్నగా హోల్స్ పెట్టుకుంటే మీకు జ్యూసీ జ్యూసీగా అయితే వచ్చేస్తాయండి పాకం గారెలు, చాలా టేస్టీగా ఉంటాయి. ఎప్పుడైనా మనం గారెలు వేసుకున్నప్పుడు కొంచెం పిండి కొన్ని గారెలు తీసుకుని అలా పాకంలో వేసుకుంటే ఈవినింగ్ టైం తినొచ్చండి, చాలా అయితే బాగుంటాయి. గారెలు అయితే రెడీ అయిపోయినాయండి పాకం గారెలు. ఇప్పుడు పెరుగావడ అయితే చూద్దామండి. ఇది కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీనికైతే తాలింపులు సన్నగా తరిగిన అల్లం ముక్కలు కొద్దిగా, కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు తీసుకున్నాను. సన్నగా తరిగిన పచ్చిమిర్చి, క్యారెట్ తురుము, కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు ఇవండి. కొంచెం చిటికెడు పసుపు, చిటికెడు కారం, సరిపడగా ఉప్పు తీసుకున్నాను. పెరుగైతే ఒక లీటర్ వరకు తీసుకున్నానండి. లీటర్ పెరుగుని బాగా విస్కర్తో కలుపుకున్నాను మెత్తగా, మొత్తం గడ్డలు లేకుండా పెరిగినంతటిని మొత్తం కలుపుకొని దాంట్లో మనం చూపించిన ఉప్పు, కారం, పసుపు వేసేసుకుని మొత్తం మిక్స్ చేసుకోవాలి.
చూపించిన విధంగా మీకు దీంట్లో కొంచెం పాలు అయితే వేస్తున్నానండి, కాచి చల్లార్చిన పాలు ఒక టీ గ్లాస్ వరకు. ఎందుకంటే మీకు పెరుగు పొలవకుండా కమ్మగా అయితే ఉంటాయండి గారెలు. మార్నింగ్ చేసి పెట్టుకుంటే ఈవినింగ్ వరకు కూడా అయితే పులుపు రావండి, చాలా టేస్టీగా అయితే ఉంటాయి. దాంట్లో మీకు సన్నగా తరిగిన క్యారెట్ తురుము, కొత్తిమీర, పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాను సన్నగా తరిగినవి. వీటన్నిటిని మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. తాలింపు అయితే రెడీ చేసుకుందాం. చూసారు కదండి, ఇలా మొత్తం కలుపుకొని పెరుగైతే మీకు చిక్కగా అనిపిస్తే కనుక కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. కొద్దిగా ఆయిల్ వేసుకునండి. స్టవ్ వెలిగించిన తర్వాత పాన్ పెట్టుకుని సన్నగా తరిగిన అల్లం ముక్కలు, జీలకర్ర, ఆవాలు అయితే వేసుకున్నానండి నేను. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకుని బాగా చిటపటలాడిన తర్వాత దీంట్లో కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసేసుకుని ఒకసారి ఫ్రై చేసుకుందామండి. ఆయిల్ అయితే పెద్దగా పట్టదండి, కొంచెమే వేసుకోవచ్చు మీకు పెరుగు ఆవిడ తాలింపుకి. చూసారు కదండి, ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదండి కొద్దిగా, అవి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవైతే మా డీ బాగా డీప్ ఫ్రై అయితే అవసరం లేదండి, కొంచెం సేపు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది వేడి మీద. ఇప్పుడైతే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పెరుగుని స్టవ్ ఆఫ్ చేసేసి పెరుగు దీంట్లో వేసేసుకుందామండి. వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుని, పెరుగు మీకు చిక్కగా ఉంది అనిపిస్తే కనుక కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు, కొంచెం జ్యూసీగా కావాలంటే. పెరుగు ఆవడకండి వేడి వేడి గారెలని కొద్దిగా మజ్జిగ కలిపిన వాటర్ని తీసుకుని దాంట్లో వేసుకోవాలండి. వేసిన వెంటనే తీసి మనం పెరుగు ఆవడలో వేసుకోవాలండి. ఎందుకంటే పెరుగు ముందు రెడీ చేసి పెట్టుకుంటాం కదండి. ఇలా వాటర్లో వేడివేడి గారెలు వేయటం వల్ల కొంచెం మెత్తబడతాయండి. లోన వరకు మీకు మజ్జిగ పీల్ అది పెరుగు పీల్చుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. జ్యూసీ జ్యూసీగా అయితే ఉంటాయండి పెరుగావళ్ళు. ఎప్పుడైనా సరే ఈ టెక్నిక్ ఫాలో అయితే చాలా బాగుంటుందండి. గారెలు అయితే చాలా బాగుంటాయి పెరుగావళ్ళు. చూసారు కదండి, పెరుగావడైతే రెడీ అయిపోయిందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. పెరుగు పొలకుండా కమ్మగా అయితే ఉంటుందండి. సాయంత్రం వరకు చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మీరు మార్నింగ్ చేసుకుని ఈవినింగ్ వరకు కూడా ఉంచుకోవచ్చు. పెరుగావడ పాకం గారెలు అయితే రెడీ అయిపోయినాయండి. మా వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. Thank you అండి.